హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వెజిటేబుల్ రైస్ అయితే చేయబోతున్నానండి. ఆల్ వెజిటేబుల్స్ వేసి ఇందులోకైతే ఎటువంటి కర్రీ కానీ రైతా కానీ అవసరం లేదండి, ఇంకా డైరెక్ట్గానే తినేసేయచ్చు. ఇంకా నిన్న అయితే నేను లంచ్లోకి అయితే ఇది ప్రిపేర్ చేశాను. వీడియో అయితే చివరి వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ముందుగానైతే బాండి అయితే పెట్టుకున్నానండి. ఇలా పెద్ద బాండి పెట్టుకొని నేనైతే ఈరోజు బటర్ వేసి అయితే చేస్తున్నాను. ముందుగా బటర్ అయితే వేసానండి. తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసుకున్నాను, చూసారు కదా. తర్వాత అయితే అందులో కూడా కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే బటర్ అనేది మాడిపోతుందని. తర్వాత ఇక్కడైతే ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకొని తర్వాత నేను కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకున్నానండి. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా వేసేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్తో పాటు మీరు మష్రూమ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర మష్రూమ్ లేదు, ఓన్లీ వెజిటేబుల్ మాత్రమే యాడ్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. మీకు రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఇంకా మూత పెట్టయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నాను. తర్వాత అది ఉడికిపోయిన తర్వాతనైతే అందులోకి పెప్పర్ పౌడర్, కొంచెం రుచికి తగ్గట్టుగా కారం అయితే వేసేసుకున్నాను. తర్వాత ధనియాల పౌడర్, జీరా పౌడర్, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకొని ఇంకా రైస్ ఉడికే అంత వాటర్ అయితే వేసేసుకున్నానండి. వేసేసి ఇంకా ఈ రైస్ అనేది బాయిల్ అయ్యే వరకు అయితే వాటర్ అనేది బాయిల్ అయ్యే వరకు అయితే ఉడకబెట్టుకున్నానండి. ఇలా వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంటే నెక్స్ట్ అయితే ఇంకా రైస్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టి అయితే ఇంకా ఇలా ఉడకబెట్టుకున్నానండి. రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా వెజిటేబుల్ రైస్. ఇందులోకి మీ ఇష్టమైన కర్రీ యాడ్ చేసుకొని తినేసేయచ్చు. కర్రీ లేకపోయినా డైరెక్ట్ ఇలానైనా తినేసేయచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో మనము గరం మసాలా కానీ ధనియాల పొడి, జీరా పౌడర్ ఇవన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా బావ అయితే వచ్చాడు, వాళ్ళిద్దరికైతే వడ్డిస్తున్నానండి. ఇంకా ధార్మికకుని బావకి చాలా చక్కగా కుదిరిందండి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్నానండి నేను. చాలా బాగుంది. ఇంకా ధార్మిక బావ అయితే తింటున్నాడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకరికొకరు అయితే తినిపించుకుంటున్నారు. బావ ప్లేట్లో మిల్ మేకర్ ఉంటే తను ఒకరికొకరైతే పెట్టుకొని అయితే తినిపించుకుంటున్నారు. ధార్మికకు మిల్ మేకర్ అంటే చాలా ఇష్టము. తనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశాను. ఇంకా తను చాలా ఇష్టంగా తిన్నది. మీ పిల్లలకైతే ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.